ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గ భవానీ అమ్మవారిని వివిధ రకాల పూలతో అమ్మవారిని ఆలయ అర్చకులు విశేష అలంకరణ చేశారు. వివిధ రకాల పూలతో ఆలయ అర్చకులు లక్ష పుష్పార్చన అంగరంగ వైభవంగా జరిగాయి. తెల్లవారుజామున 4 గంటలకు ఆలయ అర్చకులు అమ్మవారికి పంచామృతాలు, పండ్ల రసాలతో అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించారు. ఆలయం గర్భగుడి ముందున్న మంజీరా నదిపాయలో తెల్లవారుజాము నుంచి భక్తులు నదీ స్నానమాచరించి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారి దర్శనం కోసం ఏడుపాయలలో భక్తుల రద్దీ నెలకొంది. అమ్మవారిని దర్శించుకోవడం వలన కోరిన కోర్కెలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఏడుపాయల అమ్మవారి దర్శనానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి దర్శించుకుంటున్నారు.
నమః. ఓం దేవయోనియే నమః. మయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం సర్వగర్వమర్దిన్యే నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం మహామాత్రే నమః. ఓం కల్పాయ నమః. ఓం కళాయ నమః. ఓం కృష్ణపింగళాయ నమః. వనదుర్గా దేవతాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. హేమ ప్రఖ్యామిందుకండాప్తమౌళీం శంఖారిష్టాం భీతిహస్తాం త్రినేత్రాం హేమాబ్జస్థాం పీతవస్త్రాం ప్రసన్నాం దేవీం దుర్గాం దివ్యరూపాం నమామి.
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. ఈరోజు అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో పండ్ల రసాలతో అభిషేకము, తదనంతరం అమ్మవారికి రంగురంగుల పువ్వులు, విశేషమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి పూలతో లక్ష పుష్పార్చన కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఈ రోజు అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విద్య, ఆరోగ్యము, సంతానము, రాజకీయము అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరి ఒక తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అదేవిధంగా మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. వనదుర్గా మాతాకి జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!